మోసకరమైన బలం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదమూడవ అధ్యాయము ఒకటి నుండి పది వరకు. ఆయన మీ ఎడల బలహీనుడు కాదు గాని మీ అందు శక్తిమంతుడై ఉన్నాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదమూడవ అధ్యాయం మూడవ వచనం. పౌలును తాను నిజమైన అపోస్తలుడుగా నిరూపించుకొనివ్వండి అన్నారు అతని వ్యతిరేకులు. దానికి పౌలు సమాధానం, యేసుక్రీస్తు వలనే నేనెప్పుడు బలహీనుడనైనట్టు కనబడుదునో అప్పుడే బలవంతుడను. శిలువపై యేసుక్రీస్తు బలహీనుడుగా కనబడ్డాడు, కానీ సిలువ ఇప్పటికీ దేవుని శక్తి. కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఈ లోక ప్రమాణాల ప్రకారం యేసు మరియు పౌలు ఇద్దరు బలహీనులే, కానీ ప్రభువు ప్రమాణాల ప్రకారం వారు బలవంతులు. సంఘ కాపరి అయిన నా మిత్రుడొకరు ఇప్పుడు పరలోకంలో ఉన్నాడు. అతను ప్రసంగ వేదిక నుండి వాక్యం అందించే పద్ధతి నెమ్మదిగా ఉండేది. అతని వ్యక్తిగత పరిచర్య కూడా అలాగే ఉండేది. అతను ప్రసంగం చేయడం విన్నాక కొత్తగా వచ్చిన ఓ వ్యక్తి, అతను ప్రసంగించడం ఎప్పుడు మొదలు పెడతాడా అని ఎదురు చూశాను అన్నది. వెలుగు కంటే వేడి ఎక్కువ పుట్టించే ఓ ప్రసంగికుడు అరచి మాట్లాడడం వినడానికి అలవాటు పడిందామె. కానీ నా మిత్రునికి నిజమైన పరిచర్య ప్రమాణాలు తెలుసు కనుక అతడు ఓ బలమైన సంఘాన్ని నిర్మించాడు. అతనికి క్రీస్తులో బలహీనులుగా ఉండడం ఎలాగో, బలవంతులుగా ఉండడం ఎలాగో తెలుసు. ఈరోజు పరిచర్యను ఎలా కొలుస్తున్నాం? శక్తివంతమైన ఉపన్యాస కళను బట్టి కొలుస్తున్నామా, లేక వాక్య విషయాన్ని బట్టి కొలుస్తున్నామా? క్రైస్తవ గుణశీలాన్ని బట్టియా, లేక పత్రికా ప్రకటనలు చెప్పేదాన్ని బట్టియా? మరీ ఎక్కువసార్లు క్రైస్తవులు పరిచర్యలను అంచనా వేసేటప్పుడు లోకం యొక్క ప్రమాణాలు అనుసరిస్తారు. దానికి బదులు మనం దేవుని ప్రమాణాలను లక్ష్యపెట్టడం అవసరం. లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీ బలాల్లో ఒకవేళ మీకుంటే ఏవి ఇతరులచే బలహీనతలుగా వ్యాఖ్యానించబడ్డాయి? ఇలా జరగడానికి కారణం ఏమై ఉండొచ్చు? ఆమెన్.